మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు. RAYADURGAM పట్టణంలోని పాత బస్టాండ్ ఆవరణలో స్త్రీ శక్తి పథకం ద్వారా ఏపీఎస్ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాలను జెండా ఊపి ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు లాంఛనంగా ప్రారంభించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులలో నేడు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించినట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో మహిళలకు ఉచిత బస్సు కల్పించిందన్నారు. మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కాల్వ శ్రీనివాసులు కోరారు. మహిళలతో బస్టాండ్ ప్రాంగణంలో కిటకిటలాడింది. స్త్రీ శక్తి పథకంతో మహిళల్లో సంతృప్తి నెలకొంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి
డౌన్ చేయండి. అన్నీ వస్తున్నాయి, డౌన్ చేయి.
హామీ మేరకు ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు
డౌన్ చేసామే, వస్తుందిలే, డౌన్ చేయి. వస్తుందిలే, డౌన్ చేయి.
కల్పించడం జరుగుతూ ఉంది. మొదట్లో సూపర్ సిక్స్ పేరుతో తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమాల్ని ప్రకటించిన తర్వాత ఎన్నికలకు ముందే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి ఈ హామీలను పునరుద్ఘాటించడం జరిగింది. ఈ నేపథ్యంలో సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే నాలుగు హామీలు అమలవుతా ఉన్నాయి. ఐదోది ఈరోజు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం.
ఓకేనా?
రోజుకు ఇరవై ఐదు లక్షల మంది మహిళలు, బాలికలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం
కనిపిస్తుంది కదా. డౌన్ డౌన్ చేయను.
చేస్తారనేది ఒక అంచనా. నెలకు నూట అరవై రెండు కోట్లు విలువ చేసే వాళ్ళ ప్రయాణ టికెట్ల భారాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భరించబోతా ఉంది. ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీలో మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులుంటే ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కల్పిస్తూ ఉంది. అంటే డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో ఈ స్త్రీ శక్తి పథకం కింద అమలవుతున్న ఉచిత ప్రయాణ సౌకర్యం ఈ రోజు నుంచి ప్రారంభం అయ్యింది. ఈ రోజు నుంచి మహిళలు ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఇట్లాంటివి ఐదు రకాల ఐడి కార్డులు ఏదైనా ఒకటి చూపించి వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేసేదానికి వెసులుబాటు ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం, కర్ణాటక రాష్ట్రంలో ఇప్పటికే ఈ పథకం అమలవుతా ఉంది. గతంలో వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అమలవుతా ఉంది. దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల మంది ఇప్పటిదాకా కర్ణాటక ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేశారు. పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే రవాణా ఖర్చులను మహిళలు ఆదా చేసుకున్నారు. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు వందల కోట్ల మంది ఇప్పటిదాకా ప్రయాణం చేస్తే ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు వాళ్లకు రవాణా ఛార్జీల రూపంలో డబ్బులు ఆదా అయ్యాయి మహిళలు. మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడంతో పాటు కుటుంబానికి ఆసరాగా ఉండాలని ప్రతి మహిళను ఒక బలమైన ఆర్థిక శక్తిగా తయారు చేయాలనేదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సంకల్పం. ప్రధాని నరేంద్ర మోడీ గారి ఒక బలమైన నాయకత్వం ఈ దేశానికి ఎంత అవసరమో మనం మనం చూస్తూ ఉన్నాం. ఆయన నాయకత్వంలో ఇప్పటికే ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం రూపుదిద్దుకుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల ఇరవై తొమ్మిది నాటి బలమైన ఆర్థిక శక్తిగా ఎదగడానికి అనేక రూపాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఆదాయాన్ని పెంచుకుంటా ఉన్నాం. పెరిగిన ఆదాయాన్ని బడుగు బలహీన వర్గాలకు, సామాన్యులకు, పేదలకు అందజేసే క్రమంలో ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ఉన్నాం. ఈ ఈరోజు ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా లబ్ధి పొందుతున్న అక్కా చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం కల్పించిన ఈ వెసులుబాటును మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని వాళ్ళకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు సూపర్ సిక్స్ లో భాగంగా ఎలక్షన్ టైంలో ఏదైతే చంద్రబాబు నాయుడు మాట ఇచ్చినాడో, ఈరోజు మహిళలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం చాలా సంతోషదాయకంగా ఉంది. నిజంగా మహిళలందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడే మేము కూడా బస్సు లాంచ్ చేసి అక్కడ వరకు పోయి వచ్చినాము. దీని ద్వారా మహిళలకైతే చాలా ఆదాయము ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఉద్యోగస్తులు కానీ, పనులు చేసుకునే వాళ్ళకి కానివ్వండి, పిల్లలు చదువుకునే పిల్లలకు కానివ్వండి, బస్సులో పోవాలంటే కనీసం రోజు ఏం లేదన్నా కూలీలకు పోవాలన్నా కూడా ఇరవై ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. అట్లా లేకోకుండా ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసిండే ఈ హామీ నెరవేర్చడం వల్ల మహిళలకైతే నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈరోజు మహిళలకు స్త్రీశక్తి పథకం కింద బస్సులు వదిలినారు నారా చంద్రబాబు నాయుడు గారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇంతకుముందు ఏదైతే చెప్పాడో మేము ఎలక్షన్లో అన్ని పల్లెలకు అంతా తిరిగినాము. అప్పుడు అందరికీ ఆడవాళ్ళందరికీ చెప్పొచ్చినామమ్మ, మీకు సిలిండర్ వస్తుంది, మూడు సిలిండర్లు వస్తాయి, తర్వాత మీకు బస్సుల్లో వస్తాయి, మీరు సంతకు పోవచ్చు, రాయదుర్గం రావాలంటే మీకు సంతకు చేసుకునేకి ఏదన్నా బట్టలు కొనుక్కోవాలన్నా ఏమన్నా రావాలంటే మీకు అంతా ఫ్రీ ఉంటుంది అని చెప్పి మేమంతా చెప్పొచ్చింటిమి. కానీ ఈరోజు మేము పో పోయి ఎలక్షన్ టైం ముందర ఎట్టి ఏమైతే చెప్పినామో అది ఈరోజు నెరవేరినందుకు మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది.
లోని మహిళలందరికీ మరి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బస్సులకి బస్సులోన మహిళలకు అందరికీ కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం అన్నది కూడా చాలా హర్షణీయము. ఏదైతే అమలు సూపర్ సిక్స్ అయితేనేమి, మరి సంక్షేమ పథకాలు ఎలక్షన్లప్పుడు ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో ఇవాళ అవన్నీ కూడా అమలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ బస్సుల గురించి ఫ్రీ బస్సులు అనగానే మహిళలందరూ కూడా ఈరోజు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.